ఆదిలాబాద్ గడ్డ మీద 50,000 మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామన్నటువంటి నమ్మకం మాకున్నది. ఆదిలాబాద్ బిడ్డలు మార్పుకు సిద్ధమైంది ఆదిలాబాద్. ఈ గడ్డ ఆదిలాబాద్ గడ్డ అత్యంత చైతన్యవంతమైన గడ్డ, మార్పుకు సిద్ధమైంది. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని ఎక్కడైనా ఒకటే నినాదం. ప్రతి పల్లె, ప్రతి ఇల్లు, ప్రతి తల్లి మనసు మార్పుకు రావాలని కోరుకుంటున్నది. ప్రతి మార్పు రావాలా, ఈ జోగు రామన్నను మార్చాలా, కంది సీనన్నను ఎన్నుకోవాలా, కంది సీనన్నను గెలిపించాలని ప్రతి తల్లి గుండె, ప్రతి పల్లె, గడప గడప నన్ను ఆశీర్వదించింది. అట్లనే ఆదిలాబాద్ ప్రజలు నన్ను ఆదరించి అభిమానించి హక్కున చేర్చుకున్నారు. ఏమిచ్చి రుణం తీర్చుకోగలుగుతాను నేను మీది. ఆదిలాబాద్ ప్రజలకు కష్టం వచ్చినా ఏమొచ్చినా కంది సీనన్న ఉంటాడన్నటువంటి అభిప్రాయాల్ని ప్రజలు వ్యక్తపరుస్తున్నారు. నేను ప్రజలకు కూడా ఒకటే హామీ